ఈ స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినమునకై నీవు ఇచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, నీ మాటలను ప్రతి ఒక్కరూ పట్టుదలతో పట్టుకోవడానికి కృప చూపించండి. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు తండ్రి. అలా చేస్తే ప్రభువా మేము బ్రతుకుతాము తండ్రి. చాలామంది బ్రతుకుతున్నామన్న పేరు ఉన్నది కానీ ఆత్మీయంగా చనిపోతున్నారు తండ్రి. ప్రభు, అటువంటి వారిని ఆత్మీయంగా లేపండి నీ వాక్యము ద్వారా. ప్రభువా, ఆరిపోతున్నటువంటి దీపములను వెలిగించండి. ప్రభువా, బలహీనంగా ఉన్న వారిని ముట్టి బాగు చేయండి. ప్రభు, ఎవరైతే వారి యొక్క ఆత్మీయ జీవితము ఎండిపోతుందో వారిని తిరిగి జీవింపచేయమని వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మాటలను మనము శ్రద్ధగా ధ్యానించి ఆ మాటలను పట్టుదలతో పట్టుకోవాలి, మన హృదయంలో ఉంచుకోవాలి. అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ వాక్యము మనలను నడిపిస్తుంది. ఆ వాక్యము మన మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ వాక్యము మనకు గైడెన్స్ని ఇస్తుంది. మనం చేసే ప్రార్థన కూడా పట్టుదలతో ప్రార్థన చేయాలి. కొన్ని కొన్ని విషయాల్లో మనం చేసే ప్రార్థన రెండుసార్లు చేస్తాం, ఐదు సార్లు చేయొచ్చు, కొంతమంది పదిసార్లు చేసి విడిచిపెట్టేస్తారు. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండమనే వాక్యం కూడా చెబుతుంది. ప్రభునందు ప్రియులారా, తామర్లేన్ అనేటువంటి ఒక నాయకుడు, గొప్ప వ్యక్తి, ఆయన చీమలను అధ్యయనం చేస్తూ ఒక విషయాన్ని గమనించాడు. ఒకసారి ఒక చీమ గోధుమ గింజను పట్టుకుని చిన్న గోడ ఎక్కబోతూ ఉందట.
అలాగా పైకెక్కే ప్రయత్నంలో మళ్ళీ అది పడిపోతుంది, ఎక్కుతుంది, మళ్ళీ పడిపోతుంది. ఎందుకంటే ఆ గోధుమ గింజ కొంచెం బరువుగా ఉన్నది. అలాగా ఇది ఏం చేస్తుంది, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది కదా అని అనుకుని తామర్లేన్ అనేటువంటి ఆయన అలాగే పరిశీలన చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్న సమయంలో అతను కౌంట్ చేయటం మొదలుపెట్టాడు. అలా కౌంటింగ్ చేస్తున్నప్పుడు అరవై తొమ్మిది సార్లు అది పైకి వెళ్ళడం, స్లిప్ అయ్యి బరువు బ్యాలెన్స్ చేయలేక మళ్ళీ పడిపోవడం, అలాగ అరవై తొమ్మిది సార్లు అది ఫెయిల్ అయింది. డెబ్బయో ప్రయ ప్రయత్నములో అది గోడ మీదకి వెళ్ళిపోయి తాను వెళ్ళవలసినటువంటి గమ్యస్థానాన్ని చేరుకుంది. ప్రభునందు ప్రియులారా, అందుకే దేవునికి వాక్యం ఉంది, చీమలను చూచి బుద్ధి తెచ్చుకోండి అని. ప్రభునందు ప్రియులారా, ఈ సృష్టిలో పక్షులు, చీమలు, కొన్ని రకాలైనటువంటి వాటి ద్వారా మనకు ప్రభువారు గుణపాఠాన్ని నేర్పించాలని చూస్తూ ఉంటారు. కాబట్టి చిన్న చిన్న చీమలు వాటికి ఉండేటువంటి పట్టుదల మనకెందుకు ఉండకూడదు? మనం కూడా వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవాలి, వాక్యం ప్రకారం జీవించాలి అనే పట్టుదల మనకు ఉండాలి. అలాగే మనము ఎక్కువసార్లు ప్రార్థించేటువంటి ఓర్పు, సహనం, పట్టుదల మనకు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఆపత్కాల దినముందు మనల్ని రక్షిస్తాయి. దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. మానసికంగా, ఆధ్యాత్మికంగా చనిపోయినటువంటి మనల మనలకు జీవాన్ని ఇస్తుంది. కాబట్టి వాక్యం మీద ఆధారపడదాం, వాక్యాన్ని గట్టిగా పట్టుకుందాం. అటువంటి కృప ప్రభువారి వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. God bless you. Praise the Lord.